PraiseTheLord. ఈ ఉదయకాల సమయమున దేవుడు మనకిస్తున్న వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ఆయన సమీపంగా ఉండే దేవుడు అని. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం మన పక్కన ఉన్న వారిని, మన చుట్టూ ఉన్న వారిని, మన బంధువుల్ని, మన స్నేహితుల్ని ఆధారం చేసుకుంటూ ఉంటాం. వారు నా వారు నా పక్కనే ఎప్పుడూ ఉంటారు కదా, కానీ కొన్ని కొన్ని శ్రమలు నాకు ఎదురైనప్పుడు వాళ్ళు ఎందుకు నా పక్కన లేరు? కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు నా చుట్టూ ఎందుకు లేరు? వాళ్ళు అన్నారు కదా, నేను నీతోనే ఉంటాను, ఎప్పుడు నీ చేయి విడవను, నేను నీతోనే ఉంటాను, ఏ పరిస్థితుల్లో అయినా నేను నీకు తోడుగా ఉన్నాను అని కొన్ని కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు మనకి మాట ఇస్తూ ఉంటారు. కానీ మన పరిస్థితి చేయి దాటినప్పుడు మాత్రం, మనం ఇబ్బంది కొలిమిలో ఉన్నప్పుడు మాత్రం వారు మన చేతిని వదిలేస్తారు. కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరైతే తనకు నిజంగా మొర పెడతారో వారికి నేను సమీపంగానే ఉన్నాను అని. కొన్నిసార్లు మనం మనుషుల మీద ఆధారపడతాం, కానీ దేవుడు మన పక్కనే ఉన్నాడు అన్న విషయం మర్చిపోతాం. కానీ ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఎవరు మర్చిపోయినా, ఎవరు నిన్ను విడిచిపెట్టినా నేను మాత్రం నిన్ను ఎప్పటికీ విడువను, నేను నీకు సమీపముగా ఉన్న దేవుడను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడితే నిశ్చయముగా ఆయన మన పక్కనే, మన సమీపముగానే ఉన్నాడు. కాబట్టి మన ప్రార్థన ఆయన విని వెంటనే జవాబిస్తాడు.